ఈరోజు నంద్యాలలో అటు తెలుగుగంగ కేసీ కెనాల్ సంబంధించిన అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఎందుకంటే ఆళ్లగడ్డ నేను గత ఎన్నోసార్లు అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, ఎన్నో సందర్భాల్లో ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, లేదా కేసీ కెనాల్ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా తెలుగుగంగ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా రైతులు పడే సమస్యల గురించి చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మా ప్రాంతంలో అంటే నేను రైతులు ఎవరైనా రైతే, పైన రైతు కింద రైతు అనే తేడా లేకపోయినా కూడా ఆళ్లగడ్డలో అటు కేసీ కెనాల్గా ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉండడం వల్ల చివరి వరకు నీళ్లు తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి రైతు అనే వాళ్ళకి న్యాయం చేయాలంటే వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమని గతం ఫస్ట్ నుంచి నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు అధికారులతో మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణం కేసీ కెనాల్ కింద రైతులు మా ప్రాంతంలో అటు నంద్యాల జిల్లా కావచ్చు అనుకోవచ్చు, ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, వాటర్ మేనేజ్మెంటు అనుకున్నంత స్థాయిలో జరగకపోవడం వల్ల, చాలా చోట్ల మిస్యూజ్ అవ్వడం వల్ల, కొన్ని ప్రాంతాలకు అసలు ఒక తడి కూడా నీళ్లు రాకపోవడం వల్ల చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గతంలో ఎన్నో సందర్భాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను రైతులతో ధర్నాలు చేపించి, రైతులతో పాటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారిని గతంలో ఒప్పించి ఏ ఏ విధంగా అయితే చివరి ఆయకట్టు వరకు గతంలో కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. నేను మంత్రిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా కూడా ప్రతిసారి కూడా కాలువమ్మడి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకొని అధికారులతో అవసరమైతే ఒత్తిడి పెట్టి నీళ్లు తీసుకుపోతున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రము నేను అనుకున్న విధంగా చివరి ఆయకట్టు వరకు అంటే ఇరవై ఏడు బ్లాక్ వరకు నాకు వస్తుంది, దానికన్నా కింద సుద్దమల్ల వలన కూడా వస్తాయి. ఆ ప్రాంతంలో కూడా గతంలో మేము నీళ్లు తీసుకుపోయినాం. ఎప్పుడు కూడా ఆ ప్రాంతంలో కేసీ కెనాల్ నీళ్లు చూడని రైతులకు కూడా నీళ్లు చూపించినాం. కానీ ఈ సంవత్సరం ఆ విధంగా జరగలేదు. అది ఎక్కడో మిస్మేనేజ్మెంట్ జరగడం వల్ల ఈ అందరూ అధికారులందరూ కూడా కొత్తగా ఈ ఏరియాలో పనిచేయడానికి మొదటిసారి మొన్న వచ్చినారు కాబట్టి చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇది జరిగింది. నేను ఈరోజు మీటింగ్ పెట్టుకొని చివరి ఆయకట్టు వరకు ఎప్పుడు కూడా నీళ్ళు వచ్చేవి, కానీ ఈసారి నీళ్లు రాకపోవడం వల్ల నేను కూడా చాలా ఆలోచనలు చేసినాం. ఇప్పుడు అధికారులు పెద్ద పెద్ద మేధావులతో కూడా మాట్లాడినాను. మాట్లాడి ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు తీసుకురావడం ఒక ఎత్తు, ఎందుకంటే రైతులు మనం ఏం అనకూడదు, కానీ ఇక్కడ రైతులు కూడా ఏమైపోతుందంటే అందరూ కూడా వరి వేసేసుకుంటారు.
మేము వరి వేసుకున్నా ఏం వేసుకున్నా MLA నీళ్ళు తెప్పియాలా, మేము ఏ పంటలు వేసుకున్నా అక్క నీళ్ళు తెప్పిస్తుంది, అక్కది బాధ్యత. ఇది ఒకటి అలవాటు అయిపోయింది మా వాళ్ళకి. కానీ రోజు రోజుకి వచ్చే సంవత్సరము ఈ ఇప్పుడున్న ఇబ్బంది కన్నా ఇంకా ఇబ్బంది ఎక్కువ పెరుగుతుంది. సో నేను ఇప్పుడు అనుకోవడం కూడా ఏంటంటే నెక్స్ట్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి ఏ ప్రాంతంలో రైతు ఏ పంటలు వేయాలా, ఏ టైంలో వేయాలా. కొంతమంది ఫిబ్రవరిలో వేస్తారు, కొంతమంది మార్చిలో వేస్తారు, కానీ మా పంట కాపాడాలంటారు. అట్లా కాకుండా ఒకే టైంలో అందరికీ నీళ్ళు అందజేయాలా, ఒకే టైంలో పంటలు అయిపోవాలా, ఒకే టైంకి పంట చేతికి రావాలా. ఇది ఒక ప్రాసెస్ లాగా పెట్టకపోతే మాత్రం వచ్చే రోజుల్లో అధికారులకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. మాకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేల స్టాండర్డ్ డైలాగ్ ఏమైపోతుంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మా ప్రాంతంకి నీళ్ళు కావాలా. నేనే కాదు, ఏ MLA అయినా ఆ ప్రాంత వాళ్ళ రైతులు కాపాడుకోవాలి, ఏ ఎమ్మెల్యేకైనా ఏ నాయకులకైనా ఉంటుంది. ఇప్పుడు నేను ప్రాబ్లమే కాకుండా సొల్యూషన్ కూడా మా ప్రాంత రైతులకి ఇప్పడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. దానికి అటు రైతుల దగ్గర నుంచి నాకు సహకారం కావాలా, అటు అధికారుల దగ్గర నుంచి సహకారం కావాలా, ప్రభుత్వం దగ్గర నుంచి కూడా సహకారం కావాలా. సో అటు తెలుగుగంగా కేసీ కెనాల్ రైతులు పడే ఇబ్బందులు ఆల్రెడీ అసెంబ్లీలో నేను మాట్లాడినాను. ఒకటి, కేసీ కెనాల్కి రిజర్వాయర్ లేదు, రెండు, తెలుగుగంగకి కాలువలు లేవు. ఈ రెండింటికి సొల్యూషన్ కూడా మరి మంత్రి గారితో మాట్లాడితే ఆలగడ్డ ప్రాంతంకి వంద కోట్లు ఇచ్చి తెలుగుగంగని కాపాడతామని మంత్రి గారు మాట ఇచ్చినారు. కేసీ కెనాల్కి ఏదైతే గుండ్రేవులో ఉందో ఆ గుండ్రేవుల స్టార్ట్ అవ్వక కొద్దిగా లేట్ అయినా లేకపోతే అది మొదలుపెట్టి కంప్లీట్ కావాలన్నా టైం పడుతుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ ఏంటనేది కూడా నేను అధికారులతో మాట్లాడుతున్నా. సో కంప్లీట్గా ఇది కేవలం అధికారుల మీద వదిలేయకుండా వాళ్ళ మీద బ్లేమ్ చేయకుండా నేను కూడా బాధ్యత తీసుకొని రైతులందరితో కూడా కూర్చోబెట్టుకొని మాట్లాడి, ఎందుకంటే వాళ్ళు నచ్చ చెప్పేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ ప్రాంతంలో వరి వేసుకోవద్దంటే నా మీదకి వస్తారు. ఇంకా అట్లా కాకుండా ఈ ప్రాంతంలో రైతులు ఈ ఈ టైంలో మీరు పంట వేసుకుంటే నీళ్ళు వస్తాయా రావా, నీళ్ళు వచ్చినా ఎన్ని వస్తాయి అనేది ఒక అవగాహన అనేది రైతులు కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుంది. ఆలగడ్డ అట్లీస్ట్ నేను మిగతా రైతుల గురించి నేను నేను because ఆ ప్రాంత ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి నా కాన్స్టిట్యున్సీలో అయితే రేపు సంవత్సరం వచ్చే సంవత్సరం నుంచి కూడా జీవితాంతం ఇది కంటిన్యూ చేస్తే మాత్రము రైతు అనే వాళ్ళకి ఆలగడ్డ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరికీ కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే కేవలం ఏదో ఆ సంవత్సరానికి మాత్రం ఏదో నీళ్ళు అందజేసామా లేదా అనేది కాకుండా వచ్చే తరాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు రైతులందరూ ఏమైపోతున్నారు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకుంటున్నారు.
రైతు అనేవాడు రైతుగా మారట్లేదు. ఇప్పుడు రైతు అనేవాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అటు గిట్టుబాటు ధర లేకపోవడం వలన, లేకపోతే నీళ్లు రాకపోవడం వలన అట్లా చాలా మంది రైతులు మారిపోతున్నారు. కాబట్టి రైతాంగాన్ని కాపాడుకోవడమే కాకుండా నా ప్రాంతంలో రైతులని ఇంకా ఏ విధంగా మనం డెవలప్ చేయొచ్చు, ఇటు టెక్నాలజీ కూడా వాడుకుని ఏ విధంగా ముందుకెళ్ళచ్చు అనేది కూడా మా ప్రభుత్వంలో మేము కూడా అన్ని విధాలుగా అవగాహన తీసుకొని రైతులు కూడా అవగాహన చెప్పి వచ్చే తరాలు కూడా గర్వంగా మేము మేము వ్యవసాయం చేస్తున్నామని చెప్పుకోతగినట్టుగా ఉండేటట్టుగా కూడా మా ప్రాంతాన్ని మారుస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒకలాగా ఉంది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అందరూ ఒకే టైంకి పంట వేయరు. ఒకరు ఒకరు మార్చిలో వేస్తారు, ఒకరు ఫిబ్రవరిలో వేస్తారు, ఒకరు ఏప్రిల్లో వేస్తారు, ఒకరు ఇప్పుడు వేస్తుంటాడు, జనవరిలో వేస్తాడు. అట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వేస్తున్నారు. కానీ అధికారులు కూడా గతంలో చెప్పినారు, ఈ చివరి ఈ నెల చివ నెల ఆఖరికి వరకు నీళ్ళు ఇప్పిస్తామని చెప్పి. కానీ అక్కడ ఇక్కడ ఏదైనా కొన్ని పంటలు, కొన్ని ఇంకా చేతికొచ్చే పంటలు నష్టపోతున్నాయనే ఏమైనా పంటలు ఉంటే దానికి నీళ్ళు ఇచ్చి కాపాడుతామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది.
తెలుగుగంగాలో మీటింగ్ జరిగింది. మా MLA గారు గౌరవనీయులైన అఖిలప్రియ గారు మేడం గారు వచ్చారు. వచ్చి అధికారులతో మాట్లాడారు. అధికారులతో ఏం మాట్లాడారంటే నీళ్లు వదలడం లేదు, వారమంది నీళ్లు వదులుతామని సరిగా రావట్లేదు, దానిపైన రైతులు అంత గొడవ చేస్తున్నారు. సో అందరికీ నీళ్లు అందాలన్న సదుద్దేశంతో వచ్చి ఈరోజు మీటింగ్ పెట్టారు. సో అధికారులంతా మాట్లాడారు, వాళ్ళందరికీ నీళ్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మేడం గారు అసెంబ్లీలో చక్కగా మాట్లాడి తెలుగుగంగ గురించి తెలుగుగంగ వంద కోట్లు శాంక్షన్ చేయించే విధంగా చేశారు. ఆమెకు సభాముఖంగా thanks తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఈరోజు రైతులందరూ ఈ తరి వేయకపోతే లాస్ అవుతారు. సో దానికోసమని చాలా ప్రయత్నిస్తున్నారు. మేడం గారు కూడా నీళ్ళు ఖచ్చితంగా వదిలిచేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మన కర్నూలు సోనా కానీ నంద్యాల సోనా కానీ ఏంది ఈ వెరైటీ వచ్చేసేసి రేర్ వెరైటీ, ఇది ఎక్కడ స్టేట్లో పండదు, ఒక మన స్టేట్లో మాత్రమే పండుతుంది. సో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. సో దీనికోసమని మనం అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ కానీ దీనికి వాటర్ ఇడిపించేసి ఈ పంటను కాపాడుకోవాల్సింది. ఎందుకంటే ఇది రేర్, ఈ వెరైటీ ఎక్కడ దొరకదు. సో మన ఏరియాలో మాత్రమే ఆ వెరైటీ సన్నగా పండుతుంది, రుచిగా ఉంటుంది. కాబట్టి ఆ వెరైటీ కాపాడుకోవాల్సింది బాధ్యత కూడా మనకు ఉంది. ఈ ఎక్కడ వేరే స్టేట్లో కానీ వేరే ఎక్కడ పండదు. సో ఈ నంద్యాల సోనాను కర్నూలు సోనాను ఆ వెరైటీని మన ఏరియాలో పండుతుంది కాబట్టి ఈ వెరైటీని కాపాడుకోవడం మన బాధ్యత. కాబట్టి నీళ్ళ అంద అధికారులు అందించే విధంగా ఉండాలని కూడా. అలాగే తెలుగు గంగలో ఈ మాన్యువల్ గేట్స్ ఉన్నాయి. ఈ మాన్యువల్ గేట్ను పవర్ గేట్గా మార్చుకోవాల్సిందిగా కూడా మేడంకి తెలియజేశాము. నెక్స్ట్ శాంక్షన్ చేపిస్తానని చెప్పారు, మేడం గారికి కూడా చెప్పాము. సో దానివల్ల కూడా వాటర్ వేస్ట్ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ తెలుగుగంగ కాలువల మరమ్మతు కూడా చేయాలి. ఎందుకంటే నీళ్ళు వదిలినా కూడా కొన్ని ఏరియాలకు పోవట్లేదు, శ్రీరంగాపురం ఆ ఏరియాకు పోవట్లేదు. సో ఆ రైతులంతా బాగా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కాలువలన్నీ మరమ్మతు చేసేసి వాళ్ళకు కూడా నీళ్ళు అందించే విధంగా చూడాలనుకుంటున్నాను. Thank you.
మొత్తం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.